హాయ్ అండి, మీరైతే విరిగిపోయిన పాలతో ఏం చేస్తారు? నేనైతే పాలతో ఎందుకు వేస్ట్ చేయడం అని పన్నీర్ ఫ్రై చేశాను. ముందుగా పన్నీర్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్లో జాలిగంట పెట్టి దానిపైన ఉతుక్కున్న తెల్లటి క్లాత్ వేసేసుకొని పన్నీర్ అంతా వడకట్టుకోవాలి. ఆ తర్వాత మంచినీళ్ళు వేసి రెండు మూడు సార్లు కడిగేసుకొని ఎక్స్ట్రా వాటర్ అంతా ఇలా పిండేసుకోవాలి. అప్పుడు ఈ క్లాత్ని స్క్వేర్ షేప్లో మలుచుకొని ఒక హోల్స్ ఉన్న ప్లేట్ పైన పెట్టి దానిపైన వెయిట్ పెట్టి పది నిమిషాలు వదిలేయాలి. మనకైతే పన్నీర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్క్వేర్ షేప్లో చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని బౌల్లో వేసి ఉప్పు, కారము, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి వేసి అల్లం వెల్లుల్లి పేస్టు చిటికెడంతా, అలాగే కొంచెమే కొంచెం ఆయిల్ వేసి మొత్తం పన్నీర్ ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి మసాలా అంతా. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి స్టవ్ పైన కడాయి పెట్టి ఒకే ఒక స్పూన్ ఆయిల్ పోసి పన్నీర్ ముక్కలన్నీ దాంట్లో వేసేసుకోవాలి. కడాయిలో మంట లో ఫ్లేమ్లో పెట్టి ఊరికే తిప్పుతూ కాల్చుకోవాలి, లేదంటే మాడిపోతుంది. చివరగా కొత్తిమీర, కరివేపాకు వేసేసి సర్వ్ చేసుకోవటమే. చిన్నపిల్లలకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.